నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, మనం వరుస పెట్టి చూస్తున్నాం కొన్ని కొన్ని కేసుల్లో వైసీపీ నేతలు ఏ విధంగా టార్గెట్ అవుతున్నారు, ఏ ఏ విధంగా ఒక్కపోతుకు గురవుతున్నారు. జోగి రమేష్ ఉదంతం మనం చూస్తూనే ఉన్నాం ఓ పక్క, ఇంకో పక్క నిన్న సాక్షాత్తు వైసీపీ కేంద్ర కార్యాలయానికి నోటీసులు ఇచ్చేశారు. తెలుగుదేశం ఆఫీస్ మీద దాడి జరిగిన రోజు అక్కడ ఇక్కడ ఎవరున్నారో నాకు సీసీ కెమెరా ఫుటేజ్ కావాలని చెప్పేసి. తాజాగా తెలుస్తుంది ఏంటంటే దేవినేని అవినాష్ ఆయనకు కూడా నోటీసులు వెళ్ళాయని, విచారణకు హాజరు కమ్మన్నారని. మొన్న ఏదో దుబాయ్ వెళ్ళటానికి ట్రై చేస్తే అది కూడా కుదరలేదు, వెంటనే వెనక్కి రావాల్సి వచ్చిందని చెప్పేసి కూడా మనం చూస్తున్నాం. సో అన్ని వైపుల నుంచి ఉచ్చు బిగుస్తుంది అనుకోవచ్చా? ఈ ఈ లెక్కను చూస్తే ఇప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డికి కూడా ఇంతవరకు ఆయన విదేశీ పర్యటనకు సంబంధించినటువంటి అంశంలో క్లారిటీ రాలేదు. సిబిఐ ఏమో మరి తన కౌంటర్లో వద్దు, మీరు పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పేసి ఏదో చెప్తోందట. ఏం జరగబోతుందంటారు అసలు?
అంటే దొంగల వేట, ఫిక్సింగ్ the nets మీరు అన్నారు. ఉచ్చు బిగుస్తోందా? అది డే వన్ నుంచి జరుగుతోంది. ఏడు శ్వేతపత్రాలు ఎప్పుడైతే వచ్చినాయో ఆ ఏడు శ్వేతపత్రాల్లో వీళ్ళ యొక్క అవినీతి కుంభకోణాలు ఫిక్స్ చేశారో వెంటనే పరారవుతున్నారు. ఏది ఆ ఏడు శ్వేతపత్రాల్లో ముఖ్యమైన రెండు వైట్ పేపర్స్, ఒకటి శాండ్ మీద, ఇంకోటి లిక్కర్ మీద. రెండిటికి సంబంధించిన వాళ్ళు పరారైపోయారు. శాండ్ మైనింగ్ వెంకటరెడ్డి అసలు ఇంతవరకు ఎక్కడున్నాడో తెలియదు. డెబ్భై రోజులుగా అసలు ఆయన లేడు. ఆయనకు కూడా మీరు అన్నట్టు ఇళ్ళకి నోటీసులు అంటించారు, మెయిల్స్ కూడా పంపారు. ఆయన ఇప్పుడు అటు మైన్స్ డైరెక్టరు అతనే, ఏపీఎండిసి ఎండి కూడా అతనే. నెక్స్ట్ ఆ రెండో వైట్ పేపర్లో ఎవరిని ఫిక్స్ చేశారు? వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డి జంప్. అతనికి ఇలాగే జరిగిన పరిస్థితుల్లో అతను ఎక్కడ బెంగళూరులో ఉన్నా ఎక్కడో దొరికాడన్నారు, అదుపులో ఉన్నాడు అంటున్నారు, ఆయన ఏదో రహస్యంగా విచారిస్తున్నారు అంటున్నారు. ఉన్నతాధికారులే ఇలా పరారవుతుంటే ఈ లీడర్స్ ఎవరు? గతంలో మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, అభ్యర్థులుగా మనం పోటీ చేసిన వాళ్ళు, మాజీ మంత్రులు. ఇప్పుడు జోగి రమేష్ పరిస్థితి ఏమైంది? సిఐడి కార్యాలయం ఇల్లు, ఇల్లు సిఐడి కార్యాలయం, మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్, లేకపోతే ఇల్లు, ఇలా తిరగాల్సి వస్తుంది.
బోనస్గా కొడుకు లోపల ఉన్నాడు.
కొడుకు ఎప్పుడు బయటకు వస్తాడో తెలియదు. కొడుకుని కస్టడీకి అడుగుతోంది, ఏది జ్యుడిషియల్ కస్టడీకి అడుగుతున్నారు. వాళ్ళేంటి అగ్రిగోల్డ్ భూములు కొనడం. అగ్రిగోల్డ్ భూములని మాకు తెలియదంటే నువ్వు మంత్రివి, నిన్ను ఎలా నమ్ముతారు? ఇప్పుడు నిన్న కూడా చూసాం, చంద్
వాళ్ళ జోగి రమేష్ సోదరుడు కూడా అరెస్ట్ కాబోతున్నాడు అంటున్నారు. అంటే కొన్నది కొడుకు పేరు మీద,
బాబాయ్ పేరు మీద, అవును, జోగి వెంకటేశ్వరరావు.
బాబాయ్ పేరు మీద కదా, వెంకటేశ్వరరావు. ఇప్పుడు కొడుకు వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఈ వెంకటేశ్వరరావును కూడా అరెస్ట్ చేయబోతున్నారని చెప్పేసి అంటున్నారు. మరి
అంటే ఇప్పుడు అక్కడ గతంలో పెట్టిన సెక్షన్లకు అదనంగా ఇంకో సెక్షన్ యాడ్ అవుతుంది.
ఉమ్.
ఏది వన్ ట్వంటీ ఇవే కాదు, నీకు చీటింగు ఈ సెక్షన్సే కాకుండా ఫోర్జరీ వస్తుంది.
ఉమ్.
ఆ భూమి అమ్మినాడు, అసలు నేను అమ్మలేదంటున్నాడు, అసలు నా డాక్యుమెంట్సే నేను ఇవ్వలేదన్నాడు.
ఉమ్. ఉమ్.
మరి వీళ్ళు ఎక్కడి నుంచి కొన్నారు, ఎలా అమ్మారు?
ఉమ్.
ఇప్పుడు జోగి వెంకటేశ్వరరావు, జోగి రాజీవే కాదు, ఇప్పుడు ఈ నిన్న మంగళగిరి రూరల్ స్టేషన్కి వెళ్ళింది ఏంటి, అది చంద్రబాబు ఇంటిపై దాడి.
ఉమ్. అవును.
ఆ కేసులో అతను మెడలోతు కూరుకుపోయిన పరిస్థితుల్లో అతన్ని ఏం చేశారు, ఆ వీడియోలన్నీ చూపించారు.
ఉమ్.
మీ మొబైల్ ఫోన్స్ ఇవ్వండి అని అడిగారు, సిమ్ కార్డు ఇవ్వమన్నారు. దానికి లాయర్ పొన్నవోళ్ళు ఆయన పట్టుకెళ్ళి పక్కన ఏదో జడ్జిమెంట్ కాపీ చూపించి, నేను నాకు అవసరాలకు అవసరం, ఈ జడ్జిమెంట్లో ఇవ్వమనేమి లేదని చూపించేదో బయటపడ్డారు. ఆ డిఎస్పీ కూడా అన్నాడు కదా, జోగి రమేష్ మాకు విచారణకు సహకరించట్లేదు అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
What next? Arrest తప్ప ఇంకా ప్రత్యామ్నాయం లేని పరిస్థితి. దేవినేని అవినాష్కి నోటీసులు ఇచ్చారంటే మొన్న అతను ఏదో దుబాయ్
ఉమ్. ఆయన ఆయన ఇంటర్వ్యూలో గతంలో జో అవినాష్ గత ఇంటర్వ్యూలో కూడా, అంటే ఎన్నికలకు ముందనుకుంటా బహుశా, ఈ దాడి కార్యాలయం మీద దాడి కేసునికి సంబంధించి ఎస్ ఆయన పరోక్షంగానో లేదంటే డైరెక్ట్గానే అడ్మిట్ అయినట్టుగా, అవును మా వాళ్ళే చేస్తారు, ఏంటి చేసిన వాళ్ళు మా వాళ్ళు అన్నట్టుగా కొంత తెంపరతనంగా సమాధానం చెప్పినట్టుగా కూడా కొన్ని వీడియో క్లిప్స్ తిప్పుతున్నారు. సో అవి కూడా మరి అంటే బహుశా వచ్చేది మనమే అనుకొని మాట్లాడేసి ఉంటాడేమో.
అంటే ఆ తలపోగరే వాళ్ళ వీళ్ళకి సమస్య అయిపోయింది. ఈ వీడియోలన్నీ దొరికాయి, ఏంటి మీకు మరి పీ ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నట్టుగా వీళ్ళే కమిట్ అయ్యారు. ఆ దాడి చేసింది మేమే అన్నట్టుగా ఒప్పుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు లేళ్ల అప్పిరెడ్డి పరిస్థితి అదే, ఆళ్ళ రామకృష్ణారెడ్డి పరిస్థితి అదే, ఇతను ఎవరు దేవినేని అవినాష్ పరిస్థితి
బహుశా ఇది ఇది గమనించానా, లేళ్ల అప్పిరెడ్డిని ప్రతిపక్ష నేత అని చెప్పి కూడా ఆల్రెడీ లెటర్ కూడా పంపించి స్పీకర్ అదే చైర్మన్కి, ఇప్పుడు మళ్ళీ బొత్స రాగానే బొత్సను దాన్ని ఆ ప్లేస్లో రీప్లేస్ చేస్తున్నారు అంటున్నారు. ఎలాగో అప్పిరెడ్డి ఎలాగో అరెస్ట్ అవుతాడు కాబట్టి.
అంతే కదా. మళ్ళా క్యాబినెట్ ర్యాంకులో ఉండి అరెస్ట్ అయితే అదో అప్రదిష్ట అనే ఉద్దేశంతోనే అతన్ని సాక్రిఫైస్ చేయించారని. ఎవరు లేళ్ల అప్పిరెడ్డి ఎన్ని రోజులు నీకు ఇరవై రోజులు లేడు. లాస్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ కూర్చోబెట్టారు, ఇచ్చామన్నారు. మళ్ళా ఎమ్మటే ఇవాళ బొత్స సత్యనారాయణ అతనికి ఇచ్చిన సూట్ కేసు దస్తరాలే ఇవాళ బొత్స సత్యనారాయణకి ఇచ్చినట్టున్నాడు చైర్మన్ కూడా. ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కొడుకు వాళ్ళు కూడా ఇట్లాగే ఏదో ఎయిర్పోర్ట్కి వెళ్ళారు, బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్తే వాళ్ళని పట్టుకొచ్చారు. మళ్ళా పట్టుకొచ్చి ఏదో ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చారు. మొత్తం నీకు విమానాశ్రయాలన్నీ కూడా ఇవాళ ఇదే
లుకౌట్ నోటీసులతో నిండిపోతున్నాయి.
వీళ్ళ కదలికల మీద. మరి జగన్మోహన్ రెడ్డి మీరు అప్లై చేశాడన్నారు లండన్ పర్యటన ఆయన, విజయసాయి రెడ్డి అయితే అసలు యూకే పర్యటన ఆయన అరవై రోజులకు పెట్టుకున్నాడు.
అవును, సాయి రెడ్డి
ఇప్పుడు ఏమని చెప్పిందంటే, ఇప్పుడు సిఐడి సిబిఐ వేసిన అఫిడవిట్లో కూడా మీరు పర్మిషన్ ఇచ్చినా కూడా లాంగ్ పీరియడ్ ఇవ్వద్దు జగన్మోహన్ రెడ్డికి అని. ఏదో ఒక పదిహేను రోజులు పది రోజులు పర్యటనకైతే అనుమతించాలి. కానీ ఇంత మాకు ఒకవైపు ఏమో తెలంగాణ హైకోర్టు సీరియస్ అయింది, డే టు డే ఎంక్వైరీలు చేయాలా, పాత కేసులన్నీ తీయాలా, మరి ఇప్పుడు కొత్త కేసులు కొన్ని పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి మరి విదేశీ పర్యటనలకు అనుమతి వస్తుందో లేదో డౌట్. అదే సమయంలో నిన్న లోకేష్ ఢిల్లీ వెళ్ళటం, అమిత్ షాని కలవడం, వీళ్ళు చిలవల పలవగా ప్రచారం ఏంటి, లోకేష్ ఎందుకు వెళ్ళాడు, సీక్రెట్గా ఎందుకు వెళ్ళాడు, మాకు వచ్చే పర్మిషన్ అడ్డుకోవడానికి వెళ్ళారా, మమ్మల్ని విదేశాలకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారా, లోకేష్ అడుగేస్తే ఎందుకు ఇంత భయపడుతున్నారు, అతను జర్మనీ వెళ్ళాడని అంటారు.
అదే అమిత్ షానే అమిత్ షానే పిలిచినట్టుగా వార్త అయితే వస్తుంది. సో దీని వెనక ఉద్దేశం ఏమై ఉంటుంది అంటారు?
జనరల్గా ఇవాళ లోకేష్ ఏంటి, పార్టీ బాధ్యతలు మొత్తం అతనే ఉన్నాడు, ప్రభుత్వ బాధ్యతలు వాళ్ళ తండ్రి తీసుకుంటున్న నేపథ్యంలో మరోవైపు తన మంత్రిత్వ శాఖ. ఇప్పుడు ఏంటి రాజకీయపరమైన అంశం,
అంటే మంత్రిత్వ శాఖ పరంగా అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు, అమిత్ షాకి ఆయనకి సంబంధం లేదు కదా. ఆయన అక్కడ హోంమంత్రి, ఆయన అక్కడ IT minister.
అది వేరే విషయం. పీయూష్ గోయల్ను కూడా కలిశాడు నిన్న, అమిత్ షాతో మొన్న ముందే పీయూష్ గోయల్తో కలిశాడు. ఈరోజు కూడా అక్కడే ఉన్న నేపథ్యంలో చర్చ దేని గురించి, అమిత్ షాకి లోకేష్కి అంటే మీరు భయపడటం ఎందుకు, కేంద్ర హోంమంత్రి నారా లోకేష్తో కలిస్తే మీకేంటి? గతంలో జర్మనీ వెళ్ళాడని కూడా ఇట్లాగే గందరగోళం చేశారు. ఒకటే మాట అన్నాడు లోకేష్, ఏమని, నేను ఎక్కడికన్నా వెళ్ళాలంటే నీలాగా సిబిఐ కోర్టు అనుమతి అడగాల్సిన అవసరం నాకు లేదని చెప్పిన పరిస్థితి. రాజకీయపరమైన అంశాలతో కలిశాడా లేదు వేరే అంశాల మీద కలిశాడా, ఇస్తాడు, తను సమాధానం ఇచ్చేదాకా ఆగాలి కదా. వెళ్ళిన వెంటనే కేంద్ర హోంశాఖను కలిసిన వెంటనే ఎక్కడ తమ కేసులు స్పీడ్ అవుతాయా, బెయిల్ ఎక్కడ క్యాన్సిల్ అవుద్దా అనే భయం పెట్టుకుంటే ఎలా? వాళ్ళ భయపడేవాడు రాజకీయం చేయలేడు, ఒక పార్టీ నడపలేడు. తన నీడను చూసే జగన్మోహన్ రెడ్డి భయపడే పరిస్థితి
సో బెయిల్ క్యాన్సిల్ కోసమే లోకేష్ అక్కడికి వెళ్ళాడని వీళ్ళ వీళ్ళైతే అనుకుంటున్నారు.
ఏమో. ఇప్పుడు మీరు ఇట్లా నీకు భయపడితే ఎట్లా, ఉలికిపాటు, ఒక ఉలికిపాటు కనపడతాను. ఇంత ఉలికిపాటు ఎందుకు, గుమ్మడికాయ దొంగలని చేసే ముందు ఉండాలి కదా. తప్పు చేసే ముందు మీరు కొంచెం ఆచితూచి చేయాలి. నిన్నటిదాకా మీరు జనాన్ని భయపెట్టారు, ఇప్పుడు మీరే భయపడుతున్నారు. జనాన్ని చూసి భయపడటం ఏంటి వీళ్ళు? తప్పుకు భయపడాలి కానీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, పవర్లో ఉన్నప్పుడు చెలరేగిపోయారు, కళ్ళు నెత్తికెక్కిన పరిస్థితి, ఏదో చూపించి పీక్కోమన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్నాడు, జోగి రమేష్ అన్నారు, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్న పరిస్థితుల్లో ఇవాళ అసలు పత్తా లేకుండా పోయారు. వల్లభనేని వంశీ ఎక్కడున్నాడు?
తెలియదు.
లుకౌట్ నోటీస్, పదిహేను బృందాలు అతని కోసం గెలుస్తున్నాయి.
ఆ బ్యాచ్లో ఆ బ్యాచ్లో ఒక అంటే అంత తీవ్ర స్థాయిలో టార్గెట్ చేస్తారనుకున్న బ్యాచ్లో ఒక కొడాలి నాని మాత్రమే బయట ఉన్నాడు, మిగతా అంతా సర్దుకున్నట్టుగానే కనిపిస్తోంది.
అంటే కొడాలి నాని కూడా స్క్రీన్ మీదకి రావట్లేదు. ఏది అతను అబ్స్కాండెడ్ పరిస్థితే, కొద్దో గొప్ప ఉన్నది పేర్ని నానియే. అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం, నిన్న జోగి రమేష్ను కూడా వెళ్ళి పలకరించినట్టున్నాడు, అక్కడ దీంట్లో ఏదో కూడా మాట్లాడాడు.
అవును,
పేర్ని నాని ఏంటి, అసలు అత అసలు అతను లేడు, ఫీల్డ్లో లేడు.
రిటైర్ అయిపోయాడు కదా అసలు పూర్తిగా.
ఏది మీరు అన్నట్టు రిటైర్డ్ హార్ట్, కొడుకు కదా అభ్యర్థి, కొడుకు కనపడతలా.
అవును.
పేర్ని కిట్టు మీద కూడా కేసులు ఉన్నాయి, త్రీ not seven ఉంది. ఏది అదేదో హత్యాయత్నం ఉంది అక్కడ, జనసేన మహేష్ వాళ్ళ ఇంటి మీద దాడి చేసిన పరిస్థితి, కొడుకు అండర్ గ్రౌండ్, ఇక తండ్రి రాజకీయం ముందుకొచ్చి అతను మాట్లాడుతున్న పరిస్థితి అన్నమాట. ఇవాళ ఈ పరిస్థితికి కారణం ఏంటి అనేది ఆలోచించాలి. మంగళగిరి పార్టీ కార్యాలయం మీద దాడి చేసి అంత విధ్వంసం చేస్తారా? పట్ట పగలు వందలాది మంది డీజీపీ కార్యాలయం పక్కనే సిబ్బంది తలలు బద్దలు కొట్టారు. గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెడతారా? మాచర్ల పార్టీ కార్యాలయం తగలబెడతారా? అరే పార్టీ కార్యాలయాలు తగలబెట్టే పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ మూడు నెలల్లో ఏమీ జరగకుండానే ఏదో జరిగిపోయిందని గగ్గోలు పెడుతున్నారు. లా అండ్ ఆర్డర్ వైఫల్యం అంటారు. అసలు ఢిల్లీ పోయి ధర్నా చేస్తారు. చేయాల్సింది రాజకీయం ఆంధ్రప్రదేశ్లో, ఉండాల్సింది తాడే అక్కడ ఎక్కడ తాడేపల్లిలో ఉండకుండా, ఇక్కడ రాజకీయం చేయకుండా, జనంలో లేకుండా పారిపోయే నాయకులు ఇప్పుడే చూస్తున్నాం.